Hi hello welcome to our channel A A P schemes. ఈ వీడియోలో మనం NTR భరోసా పింఛన్ల పంపిణీపై ప్రభుత్వం అయితే నూతన మార్గదర్శకాలను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. వాటి గురించి తెలుసుకుందాం. అలాగే చూసుకున్నట్లయితే పాత పెన్షన్లు ఎన్ని నెలలు తీసుకోకపోతే రద్దు చేస్తారు, రద్దు చేసిన వాటిని మళ్ళా తిరిగి ఎలా పొందాలి, రెండు నెలల పింఛన్ తీసుకోకపోతే ఏం జరుగుతుంది అనే దాని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం NTR భరోసా పింఛన్ పథకంలో మూడు నెలల పెండింగ్ బకాయిలను నూతన చెల్లింపులపై కొత్త మార్గదర్శకాలను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఒక నెల పింఛన్ తీసిపోతే ఒక నెల బకాయిలు అయితే పూర్తిగా చెల్లిస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే రెండు నెలల పింఛన్ తీసుకోకపోయినా కూడా రెండు నెలల బకాయిలను ఒకే నెలలో చెల్లిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మూడు నెలలు పింఛన్ తీసుకోకపోతే ఆ పెన్షన్ను తాత్కాలికంగా రద్దు చేస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మళ్ళీ ఈ పెన్షన్లను ఆన్ డ్యూటీలోకి తీసుకురావాలంటే విన్నపం ద్వారా పునరుద్ధరణ చేసుకోవాలని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ పథకం అమల్లోకి వచ్చే తేదీలను చూసుకున్నట్లయితే ఈ మార్గదర్శకాలు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఒకటి నుండి అమల్లోకి వస్తాయని ప్రభుత్వం అయితే చెప్పింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటిన రెండు నెలల పింఛన్ అందజేయబడుతుందని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. రెండు నెలల పెన్షన్ తీసుకోకపోయినా మూడో నెలలో రెండు నెలల పెన్షన్ పెండింగ్ పెన్షన్ చెల్లించబడుతుందని ప్రభుత్వం అయితే చెప్పింది. మూడు నెలల పెన్షన్ తీసుకోకుంటే ఆ పెన్షన్ను తాత్కాలికంగా రద్దు చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. తిరిగి ఈ పెన్షన్ను మళ్ళీ పునరుద్ధరించుకోవాలంటే విన్నపం ద్వారా పెన్షన్ రద్దయిన వారు తగిన కారణాలతో W E A ward welfare development సెక్రటరీకి కానీ, ఎంపీడీఓ కానీ లేదా కమిషనర్లకు కానీ విన్నపం ద్వారా ఈ పెన్షన్లను తిరిగి పునరుద్ధరించుకోవచ్చని ప్రభుత్వం అయితే చెప్పింది. విన్నపం పరిశీలించిన తర్వాత పెన్షన్ పునరుద్ధరించబడుతుందని, కానీ ఆ పెన్షన్ పునరుద్ధరించబడినటువంటి పెన్షన్కు ఎటువంటి బకాయింపులు తిరిగి చెల్లింపబడవని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సచివాలయ సిబ్బంది, ఎంపీడీఓలు మరియు మున్సిపల్ కమిషనర్లు ఈ మార్గదర్శకాల అమలును పర్యవేక్షించాలని, కొత్త మార్గదర్శకాలను ప్రజల్లోకి చైతన్యపరచడం కోసం డిస్ట్రిక్ట్ కలెక్టర్లు తగిన జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ కొత్త మార్గదర్శకాలు అన్ని విభాగాల పెన్షన్దారులకు వర్తిస్తాయా అని మనం చూసుకున్నట్లయితే అవుననే చెప్పాలి. ఈ కొత్త మార్గదర్శకాలు అన్ని విభాగాల పెన్షన్దారులకైతే వర్తిస్తాయని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.